ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు ఆగస్ట్ తొమ్మిది పది ఈ తేదీలలో ఏం జరుగుతుందో తెలిస్తే గనక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఒక్కసారిగా కొత్త అధ్యాయం అంటే ఈ రెండు రోజులలో మీ జీవితం అనేది ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతుంది. సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో మీ జీవితం అత్యంత కీలకంగా మారబోతుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు, మీ అడుగులు మీ భవిష్యత్తును నిర్దేశిస్తాయి కూడా. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా, ఎంతో అప్రమత్తంగా మెలగవలసిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మీకు ముందుగానే తెలిస్తే ఆశ్చర్యంతో పాటు మీ నోటి మాట రాదండి. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడని అద్భుతమైన మార్పును సంభవించబోతున్నాయి. ఈ మార్పులు మిమ్మల్ని ఊహించిన శిఖరాలకు తీసుకుని వెళ్తాయి. అలానే వృశ్చిక రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరెన్నో శుభ ఫలితాలు వస్తాయి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిమాణాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు మొదటిగా మనం మనస్తత్వం కనుక చూస్తే కనుక సముద్రం లాంటిదండి. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో భాగోద్వేగాలు ఉంటాయి. మీరు ఓర్పుకు, సహనానికి మారుపేరుగా ఉంటారండి. ఎవరు భరించలేని కష్టాలను కూడా మీరు చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ మీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమేను సృష్టిస్తారండి. ఇక మీకొచ్చిన కోపానికి కానీ ఎవరు భరించలేరనమాట. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల కోసమే మంచి కోరుకునే వ్యక్తులే కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కూడా అంటే కోరుకునే వ్యక్తులైతే కారండి. మీరు చాలా మంచి మనసు కలిగిన వారు, కానీ మీ చుట్టూ ఉన్న వారు మాత్రం అలా ఉండరండి. మీరు ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని కిందకి లాగాలని చూసేవారే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నా వాళ్ళే అన్న ఆలోచన మీ మధ్యలో నుంచి తీసివేయండి. మీ చుట్టూ ఉన్న వారందరూ నక్కలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీ వ్యక్తిగత విషయాలను వారితో పంచుకోవద్దు. మీ అంటే మీ సీక్రెట్ విషయాలను ఎప్పుడు కూడా పక్కన వాళ్ళతో షేర్ చేసుకోవద్దండి. అంటే మీ జీవితంలో వెతకడానికి మీ భార్య, మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు తప్ప మరెవరూ లేరు అనే నిజాన్ని తెలుసుకోండి. అయితే ఈ రాశి వారిలో ఉన్న ఒక గొప్ప గుణం, అలాగే ఒక బలహీనత ఏమిటి అంటే ఇతరులను నమ్మినంతగా మిమ్మల్ని మీరు నమ్మరండి. పక్క వారి మీద మీరు చూపే నమ్మకంలో సగం మీ మీద మీరు పెట్టుకున్న మీరు సాధించలేనిదంటూ ఏది ఉండదు అనే నిజాన్ని తెలుసుకోండి. ఈ రెండు రోజుల నుంచి ఈ ఒక్క విషయాన్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. అద్భుతాలు చూస్తారండి. మీరు మీ మీద నమ్మకం ఉంచకపోవడం వల్లనే ఎన్నోసార్లు గెలుపులు అనేవి అంచుల వరకు వచ్చి వెనక్కి తగ్గారు.
మీ ప్రతిభను, మీ శక్తిని మీరే తక్కువ అంచనా వేసుకొని ఎన్నో అవకాశాలు కూడా వదులుకున్నారు. కానీ ఇప్పుడు గ్రహ సంచారం మీకు చాలా వరకు అనుకూలంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని మాటలతో గాయపరిచిన ఇద్దరి వ్యక్తులు, మీ కష్టకాలంలో చేయి వదిలేసిన ఇద్దరు వ్యక్తులు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. వారితో బంధాన్ని తెంచుకోవడానికైనా సరే మీరు వెనుకవాడద్దు. అంతేకాని వాళ్ళని మళ్ళీ మీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకండి. క్షమించాలి అనే ఆలోచన మీకు రావద్దండి. క్షమించమని అడుగుతారు కూడా. వారి నాటకాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీ విజయానికి మొదటి సంకేతం. కానీ వారిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు. ఎందుకంటే ఒకసారి మోసపోయే కూడా మళ్ళీ వాళ్ళని మీ జీవితంలోకి రానిచ్చారు అంటే ఇక మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వాళ్ళే అవుతారండి. ఆ ఇద్దరు వ్యక్తులలో మీ బంధువులలో ఒకరున్నారు, లేదా మీరు ప్రాణంగా నమ్మిన స్నేహితులలో ఒకరండి. వారి ముఖంలో పశ్చాత్తాపం అనేది నటించిన వారి మనసులో మాత్రం మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేరు అండి ఆ అనేది మీకు కనిపిస్తుంది. వారు ఏంటంటే చాలా పరిస్థితుల్లో కూడా వారి యొక్క బుద్ధి అనేది మీకు అర్థమయ్యే పరిస్థితులు కూడా కొన్ని వచ్చి ఉంటాయి. కానీ మీ ఎదుగుదల చూసి ఓర్వలేనితనం ఉంటుందండి. వారిని మళ్ళీ మీ దగ్గరికి చేరదీసి పాలు పోసి పామును పెంచిన వాళ్ళే అవుతారండి. అలాగే మీరు ఈ రెండు రోజులలో కనీసం మీరు ఎప్పుడు కూడా కల్లో కూడా ఊహించని విధంగా అంటే శుభవార్తలు వినబోతున్నారు. గొప్ప శుభవార్త అయితే వినబోతున్నారు. అది మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కావచ్చు. ఎన్నో లేని అదృష్టం మీకు రేపటి రోజున వరించబోతుందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోబోతుంది. అంటే ఇక మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. మీ వ్యాపారంలో మీకు ఊహించిన లాభాలు కావచ్చు, లేదా మీ పిల్లలు పెళ్లి సంబంధం ఖాయం కావడం కూడా కావచ్చండి. మీ ఆనందకరమైన సంఘటన మీ ఇంట్లో పండుగ వాతావరణం కూడా తీసుకుని వస్తుంది. ఈ శుభవార్త విన్న తర్వాత మీరే ఆనందంతో తేలిపోతారండి. ఆనందంతో ఎగిరి గంతేస్తారు కూడా. కానీ మీ చుట్టూ ఉన్న శత్రువులు మీ మంచి చూడలేక వారు ఇంకా కుట్రలు పండడం మొదలు పెడతారు. మీ ఆనందాన్ని చూసి వారి యొక్క కుల్ కళ్ళు కుట్రలు మొదలవుతాయి. అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళంటే మీ రక్త సంబంధంలో కూడా ఉన్నారండి. మీరు అనుకోవచ్చు ఇల్లు మా వాళ్ళే కదా అలా ఎందుకు అనుకో, కానీ మీకు నరదిష్టి అనేది భయంకరంగా ఉంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళతోనే మీకు ప్రమాదం ఉంది. కాబట్టి మీ ప్రణాళికలను అందరితో పంచుకోవద్దు. అందుకే మీ సంతోషాన్ని, మీ ప్రణాళికని ఎవరితో కూడా పంచుకోవద్దండి. కొన్నిసార్లు మీకు కోపం మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోయే సమయం ఆసన్నమైందండి. ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్న కష్టాలు, సమస్యలకి విముక్తి దొరికినట్టే. డబ్బులు అనుకునే మీకు అంటే డబ్బులు అనుకునే రీతిలో మీ చేతికి అందుతాయి. అంటే ఏదో ఒక రూపంలో మీ చేతికి వస్తాయండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా తగ్గబోతుంది.
లక్ష్మీదేవి కటాక్షం మీకు మీ మీద ప్రశంసించబోతుంది. శుభాలే జరుగుతాయండి. ఇక్కడ నుంచి మీకు మీ మీద నమ్మకం ఉంచడం ప్రారంభించాలి. మొదటగా నేను ఇది చేయగలను, సాధించగలను అనే నమ్మకంతో ముందుకు సాగండి. మీలో ఉన్న శక్తిని, మీలో ఉన్న ప్రతిభని మీరే గుర్తించుకోవాలి. ఇతరులు గుర్తించే వరకు వేచి చూడవద్దు. మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. మీకు తెలుసు, ఆ క్షణంలో అనుకుంటారు, కానీ తర్వాత మళ్ళీ ఏముందిలే అని వాళ్ళతో మళ్ళీ ఆ బంధాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ఆ అనుభవాలు మిమ్మల్ని మరింత రాటు తేల్చాయని కూడా చెప్పుకోవచ్చు. కానీ మీలో ఉన్న మంచిదాన్ని చంపలేదు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు మీలో ఇదే గొప్పతనం కావచ్చు. కానీ ఇకనైనా సరే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ఎంతవరకు ఎవరితో ఉండాలో అంతవరకే నడుచుకోండి. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ఇద్దరు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించండి. వారు ఎంత బ్రతిమలాడినా, ఎంత ప్రాధేయపడినా వారికి మీ జీవితంలో మళ్ళీ స్థానం అయితే ఇవ్వకండి. ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం అవివేకం అవుతుందండి. ఇక ఈ రెండు రోజులలో మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించాలి అనుకుంటే గనక ఇదే సరైన సమయం. అది వ్యాపారం, విద్యార్థులు కొత్త కోర్సులు చేర్చడం లేదా కొత్త నైపుణ్యాన్ని నెరవేర్చుకోవడం కావచ్చు. మీరు వ్యాపారం అంటే ప్రారంభించే ప్రతి పనిలో దైవ అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఇన్ని రోజులుగా ఎదుర్కొన్న అవమానాలు కావచ్చు, మీకు జరిగిన అన్యాయాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా మారబోతున్నాయండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మాట్లాడతారో వారే మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగే రోజులు రాబోతున్నాయి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదండి. ఇప్పుడు మీ సమయం మొదలయ్యింది. ఇన్ని రోజులు పడిన కష్టాలకి ప్రతిఫలం ఇప్పుడు మీరు చూడబోతున్నారండి. ఆ భగవంతుడు మీ మొర ఆలకించాడు. జీవిత భాగస్వామితో కాస్త సమయాన్ని గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలన్నీ, అపార్థాలన్నీ కూడా తొలగిపోయి మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుందండి. మీ ఇంట్లో సంతోషం కూడా వెల్లివిరుస్తుంది. పిల్లలు చదువు విషయంలో మీరు పడుతున్న ఆందోళన కూడా అవసరం లేదు. వారు చదువులలో కూడా చక్కగా రాణిస్తారు కూడా, మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. అలానే వారి యొక్క భవిష్యత్తు కోసం మీరు కన్న కలలన్నీ నెరవేరుతాయి. వారు మీ పేరు నిలబెడతారు. ఈ రాశి వారికి ఉన్న మరొక లక్ష్యం రహస్యాలు కాపాడడం అండి. మీ విషయాన్ని ఎవరితోనూ కూడా పంచుకోరు. ఇది మంచి లక్ష్యమే, కానీ కొన్నిసార్లు మీ బాధను కూడా మీలోనూ దాచుకుంటారు. అలా కాకుండా మీకు అత్యంత నమ్మకమైన తల్లిదండ్రులతో కానీ జీవిత భాగస్వామితో కానీ మీ కష్ట సుఖాలను పంచుకోండి. ఆరోగ్యపరంగా ఉన్న కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి కూడా ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే శారీరక ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా మీకు మెరుగుపడుతుందండి. యోగా, జ్ఞానం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది.
మీరు ఎవరినైనా సరే సహాయం చేయాలి అనుకుంటే మీ శక్తికి మించి చేయవద్దండి. ఎవరికైనా సహాయం చేయడంలో తప్పు లేదు, కానీ మన శక్తికి మించి చేయడం అనేది పొరపాటండి. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మొత్తంలో అప్పుగా ఇవ్వడం ఇటువంటివన్నీ చేయకండి. అంటే ఆశ దురాశగా అవుతుంది. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం అవ్వచ్చు. దానివల్ల బంధుత్వాలు కూడా దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరైతే మిమ్మల్ని అంటే వేస్ట్ అన్నారో, పనికిరారు వారు అన్నారో, మీ గురించి చెడుగా ప్రచారం చేసి ఉన్నారో, మీ వల్ల ఏమి కాదు అని హేళన చేశారో వారందరూ నోలు మూయించే సమయం వచ్చేసిందండి. మీ విజయం వారికి సమాధానం చెప్పాలి. మాటలతో కాకుండా మీ చేతులతో, మీ విజయంతో వారికి బుద్ధి చెప్పండి. మీరు చాలా ఏళ్ళుగా ఒక ఇంటిని కొనాలని లేదా కట్టుకోవాలని కళ్ళ కడుతూ కంటూ ఉన్నారు. ఆ కల నెరవేరే సమయం కూడా చాలా దగ్గరలోనే ఉందండి. భూమికి సంబంధించిన వృశ్చిక రాశి వారు కొనుగోలు, అమ్మకాలు ఇప్పుడు బాగా మీకు కలిసి వస్తాయండి. ఈ విషయంలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ పరమేశ్వరుని తలుచుకుంటే చాలండి. ఆ పరమేశ్వరుణ్ణి మీ పనులు మొదలు ప్రారంభించండి. ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని మనసులో జపించుకుంటూ ఉండండి. మీకు తెలియకుండా ఒక శక్తి ముందుకు నడిపిస్తుంది. ఇది మీకు ఒక కవచంలా ఉండి మిమ్మల్ని అన్ని పనులు అంటే అన్ని ఆపదల నుండి కాపాడుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పని పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో, నమ్మకంతో, భక్తితో చేయండి. మీలో ఉన్న బద్ధకం అంటే వాయిదా వేసే గుణాన్ని పూర్తిగా వదిలేయండి. ఈ రోజు చేయవలసిన పని ఈ రోజే పూర్తి చేసుకోండి. అప్పుడే విజయం మీ వెంటే ఉంటుందండి. అయితే గతంలో మీకు జరిగిన నష్టాలకు కానీ బాధలకు చింతించవద్దు. గడిచిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి. వర్తమానంలోనే జీవించండి. భవిష్యత్ గురించి గొప్ప ప్రణాళికను మీరు సిద్ధం చేసుకోండి. వాటిని ఆచరణలో పెట్టండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే ఒదిగి ఉండడం అనేది మీకు అలవాటుగా చేసుకోండి. ఇదే మీ నైజం. ఆ మంచి గుణాలు ఎప్పుడు వదులుకోవద్దండి. మీ విజయం మీ తల ఎక్కకుండా చూసుకోండి. అప్పుడే ఆ విజయం మీ దగ్గరే శాశ్వతంగా ఉంటుంది. రాబోయే ఈ రెండు రోజుల్లో ఈ ఆగస్ట్ మాసం మీకు ఒక ముఖ్యమైన శుభవార్త అందబోతుంది. ఈ వార్త మీ జీవితానికి ఒక మలుపు తీరాబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఒక అవకాశం మీకు తలుపు తట్టబోతుందండి. దాన్ని మీరు అంటే దాన్ని ఒక సరైన జాగ్రత్తగా సిద్ధంగా ఉండండి. అంటే ప్రేమ వ్యవహారంలో ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రేమను మీ ఇంట్లో వారితో అంగీకరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ తల్లిదండ్రులతో పెళ్లి వరకు వెళ్ళాలనుకునే వారి యొక్క ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయండి. త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. వ్యాపారంలో ఉన్నవారు కూడా కొన్ని కొన్ని కొత్త పద్ధతులను, కొత్త టెక్నాలజీని మీ వ్యాపారంలో ప్రవేశపెట్టండి. కాలానికి తగ్గట్టుగా మారకపోతే మనం వెనకపడిపోతాం. కాబట్టి మీ వ్యాపారంలో కూడా కొన్ని కొన్ని మార్పులు తీసుకొచ్చుకోండి. లాభాలు అనేవి రెట్టింపు అవుతాయండి. రేపటి రోజున మీ జీవితంలో మూడు పూలు ఆరు కాయలుగా వెరజల్లుతుంది. విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. లక్ష్యం లేని ప్రయాణం గమ్యం చేరదు. కాబట్టి మీరు ఏం కావాలనుకుంటున్నారు అనే విషయాన్ని నిర్ణయించుకుని ఆ దిశగా కష్టపడి చదవండి. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారండి. విదేశాలకు వెళ్ళాలనుకునే కోరిక, మీ కోరిక కూడా ఈ సంవత్సరంలోనే నెరవేరుతుంది. అలానే చదువు కోసం, ఉద్యోగం కోసం అయినా సరే మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి కూడా. ఈసాకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయండి. మీరు చేసే పని ఏదైనా సరే దాన్ని ఇష్టపడి మీరు చెయ్యండి. కష్టపడి పని చేయడం వేరు, ఇష్టపడి పని చేయడం వేరండి. ఇష్టపడి చేసే పనిలో ఆనందం ఉంటుంది, విజయం కూడా సులభంగా వస్తుంది. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది మీరు ఇప్పటికే గుర్తు తెచ్చుకోండి. వారు మళ్ళీ మీ దగ్గరకు వచ్చినప్పుడు వారిని మీ మంచి హృదయంతో మన్నించవచ్చు. కానీ వారిని మళ్ళీ నమ్మకండి. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ ప్రతి అంటే ప్రతి ప్రణాళికను వారితో పంచుకోవద్దండి. మీరు ఏదైనా ఒక ప్రణాళికను మొదలుపెట్టే ముందు వారితో షేర్ చేసుకోవడం వల్ల ఆ ప్రణాళిక మధ్యలో ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి జాతకులకి నరదిష్టి అనేది విపరీతంగా ఉందండి. నరుడి దిష్టికి నల్లరాయిగా పగులుద్ది అనే సామెత వినే ఉంటారు. మీకు ఎదుటి వాళ్ళ యొక్క ఏడుపు అనేది మీ మీద ఉంది. వారిని మీ జీవితకి, మీ ప్రగతికి దూరంగా ఉంచండి. అది మీకు శ్రేయస్కరం. మీరు ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. వృశ్చిక రాశి వారికి దైవ బలం ఎక్కువగా ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే మీకు జరగని పని అంటూ ఏదీ ఉండదు. మీ నమ్మకమే మీ బలం, మీ ప్రార్థనే మీ రక్ష. కొత్త వాహనాలు కొనాలనే మీ ఆలోచన కూడా కార్యరూపం దాల్చబోతుంది. మీ బడ్జెట్కు తగిన మంచి వాహనాన్ని మీరు కొనుగోలు చేయబోతున్నారండి. అలానే వాహనం నడిపేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రతి పనిలో చేసేటప్పుడు మీరు కొన్ని ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అలాంటి ఆలోచనలు అదుపులో ఉంచుకోండి. అలానే స్థిరాస్తుల విషయంలో అంటే పొలాలు, ఇల్లు, స్థలాల విషయంలో ఏమైనా సరే కోర్టు కేసులు నడుస్తూ ఉంటే గనక అవి మీకు చాలా వరకు అనుకూలంగా తీర్పు రాబోతున్నాయి. అలానే ఎప్పటి నుంచో ఉన్న ఈ సమస్యకు పరిష్కారం అవడం మీకు ఎంతో మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందండి. అలాగే ఈ వృశ్చిక రాశి జాతకులకి రేపటి రోజున మీరు జీవితంలో ఊహించని శుభవార్త మీ చెవున వినబోతున్నారు. మీరు మీ కుటుంబ సభ్యులకు, మీకు పిల్లలకు ఆదర్శంగా నిలవబోతున్నారండి. మీ పట్టుదల, కష్టపడే తత్వం, మీ విజయం ఇవన్నీ వారికి స్ఫూర్తిని ఇస్తాయి. మీరు ఒక మంచి తండ్రిగా, భర్తగా, కొడుకుగా అందరినీ మనుషులు పొందుతారండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారికి ఈ శ్రావణ మాసం ఒక వరం లాంటిదండి. ఇప్పటి వరకు పడిన కష్టాలకి గట్టెక్కి సుఖ సంతోషాలతో, విజయాలతో మీ జీవితం ముందుకు సాగబోతుంది.
ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ఉన్నత స్థానానికి చేరుకోండి. వృశ్చిక రాశి జాతకులు అయినా మీ జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను కూడా అధిగమించి విజయం వైపు ప్రయాణించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయండి. ఈ పరిహారాన్ని మీరు శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించండి. ఇలా ఆచరించడం ద్వారా గ్రహాలు అనుకూలతను మరింతగా పొందుకోవచ్చు. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని కూడా గడపవచ్చండి. ప్రతి సమస్యకు పరిష్కారాన్ని మీరే అన్వేషించగలుగుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడండి. మీకు కుజుడి యొక్క అనుగ్రహం పొందడం మీకు అత్యంత ముఖ్యం. దీనికోసం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. సుబ్రహ్మణ్యం అష్టోత్తర శతమావళి లేదా హనుమాన్ చాలీసను పఠించడం ద్వారా మీ జీవితం అంటే కుజగ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. ఇక రెండవది ఏంటంటే వృశ్చిక రాశి వారు తరచుగా మానసిక ఒత్తిడికి ఆందోళన గురవుతూ ఉంటే గనక దీని నుండి మీరు బయటపడడానికి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివయ్యకు అభిషేకం చేయడం ఉత్తమం అండి. లేదా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. అనవసరమైన ఆలోచనలు కూడా దూరం అవుతాయండి. ఇక ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు కానీ అధిగమించడానికి ప్రతి శుక్రవారం కానీ లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో పూజ చేసి కనకధార సూత్రాన్ని పఠించండి. అలాగే పేదవారికి, ముఖ్యంగా అండి మహిళలకు మీ శక్తికి మనకు ఎర్రని వస్త్రాలను లేదా ఎర్రని పండ్లను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మెరుగుపడుతుందండి. ఇక తరచుగా శత్రువుల నుంచి మీకు నరదిష్టి, నరఘోష, కంటి దృష్టి నుండి ఇబ్బందులన్నీ ఎదురవుతూ ఉంటాయి. దీని నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ చుట్టూ దిష్టి చేయించుకోండి. మీ ఇంటి చుట్టూ గుమ్మడికాయను లేదా కొబ్బరికాయను దిష్టి తీసి పగలగొట్టడం వంటివి చేయండి. చాలా మంచి జరుగుతుందండి. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. మీకు నరసింహస్వామి కవచాన్ని పఠించడం ద్వారా శత్రువుల పీడ నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇక మీలో ఉన్న ఓర్పుని, సహనాన్ని పెంచుకోవడానికి ప్రతి గురువారం సాయిబాబా గుడికి వెళ్ళండి, లేదా దత్తాత్రేయ స్వామి ఆలయానికి కూడా వెళ్ళండి. ప్రదక్షిణ చేసి శనగలు దానంగా చేయండి. ఇలా చేయడం వల్ల మీలో అంటే ఉన్న సహనం శక్తి పెరిగి కష్ట సమయంలో కూడా నిలదొక్కుని ధైర్యంగా ఉంటారండి. ఆరోగ్య సమస్యల నుండి కూడా బయటపడడానికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి. అలానే ఆదిత్య హృదయం పాటించడం వరకు చాలా వరకు కూడా మీకు ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అలానే మీరు రాగి పాత్రలో నీళ్లు తాగడం వల్ల మీ ఆరోగ్యం చాలా వరకు కూడా మెరుగుపడుతుందండి. శరీరంలో శక్తి పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రాగి లోపం చాలా అనుకూలమైనదండి. కుడి చేతి ఉంగరం వేలికి రాగి ఉంగరాన్ని ధరించడం వల్ల కుజగ్రహం ప్రభావం మీకు చాలా వరకు కూడా అనుకూలంగా మారుతుంది. ఇది మీలో సానుకూల శక్తిని పెంచి మిమ్మల్ని చాలా వరకు కూడా చురుగ్గా అంటే చాలా ధైర్యంగా ఉంచుతుందండి.
కుక్కలకు ఆహారం పెట్టడం, పక్షులకి గింజలు వేయడం, నీళ్లు పెట్టడం వంటివన్నీ చేయడం ద్వారా మీరు చేసిన కొన్ని కర్మల ప్రభావాన్ని తగ్గుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో మనం చేసే ఎన్నో పుణ్యకార్యాలకి కొన్ని రెట్ల పుణ్యం అనేది వస్తుంది. అలానే చెట్లను నాటడం వంటివి కూడా మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇక మీ పనులలో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు కానీ గణపతిని స్మరించుకోండి. సంకటహార చతుర్థి రోజున గణపతికి గరికతో పూజ చేయడం, అలానే మొదలైనవన్నీ అంటే మీ శక్తి మేరకు ఓపికని బట్టి నైవేద్యాలు పెట్టడం వల్ల మీ మనసులో ఉన్న విజ్ఞానాలన్నీ తొలగిపోతాయండి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా సానుకూల వాతావరణం ఉండడానికి ప్రతి సోమవారం ప్రతిరోజు సాయంత్రం వేళ సాంబ్రాణి ధూపం వేయండి. ఇది మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగించి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుందండి. ఈ పరిహారాలన్నీ కూడా చాలా సరళమైనవి, ఎవరైనా సరే సులభంగా ఆచరించగలిగేవే. కేవలం పరిహారాలు చేస్తే సరిపోదండి, వాటితో పాటు మీ ప్రవర్తనలో కొన్ని ఆలోచన విధానం కూడా మార్పు తీసుకురావాలి. మిమ్మల్ని మీరు నమ్మండి, కష్టపడి పనిచేయండి, దైవాన్ని స్మరించండి, అప్పుడు విజయం మీదేనండి. చూశారు కదండి వృశ్చిక రాశి జాతకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే వృశ్చిక రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.